నిన్నటికి నిన్న వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు రెండు వేల ఇరవై నాలుగు పేరు మీద పార్లమెంట్లో చర్చ జరిగిన తర్వాత జేపీసీకి ఇవ్వడం జరిగింది. దాన్ని తెలంగాణ వక్ఫ్ బోర్డు నిన్న తిరస్కరించడం జరిగింది. సో అంటే అది ఊహించిందే వాళ్ళు తిరస్కరిస్తారని, ఎందుకంటే వాళ్ళు తిరస్కరించకుంటే మనం ఆశ్చర్యపోవాలి. ఎందుకంటే తెలంగాణ వక్ఫ్ బోర్డు ఎన్నో సంవత్సరాలుగా ఎంఐఎం కనుసన్నలలో, ఎంఐఎం చేతులలో ఉన్నదనేది మనందరికీ అర్థమవుతున్న విషయము. నిన్న అసదుద్దీన్ ఓవైసీ కూడా అదే విషయం మాట్లాడడం జరిగింది. మొత్తం భారతదేశంలో రైల్వే అట్లాగే రక్షణ రంగం తర్వాత అత్యంత ఎక్కువ భూమి కలిగిన భూమి యాజమాన్య సంస్థ వక్ఫ్. ఈ వక్ఫ్ బోర్డులు ఒక్క అంటే తెలంగాణ, మనం తెలంగాణ గురించి మాట్లాడితే తెలంగాణలోనే దాదాపు డెబ్బై ఏడు వేల ఎకరాలకు వాళ్ళు యాజమాన్యంగా ఉన్నారు. ఒక్క వక్ఫ్ బోర్డు తోనే అనేక మంది పేద ముస్లింలు, ముస్లిం కుటుంబాలు వక్ఫ్ ట్రిబ్యునళ్ళలో కేసులు కొట్లాడుతున్నారంటే దాదాపు తొంభై శాతం మంది ఆ కేసులలో తొంభై శాతం మంది ముస్లింలే ఉన్నారు. అట్లాగే నేను కొన్ని ఎగ్జాంపుల్స్ కూడా మీకు చెప్తాను. సమీనా సయ్యద్ అనే ఒక వృద్ధ మహిళ వంద కోట్లకు సంబంధించిన ఆస్తి వక్ఫ్ ప్రాపర్టీ ఎంఐఎం గుండాలు, ఎంఐఎం నాయకులు కబ్జా చేయడం జరిగింది. అట్లాగే హైటెక్ సిటీలో మనందరికి తెలుసు, అక్కడ ఒక పెద్ద బిల్డింగ్ కట్టారు ఎంఐఎం వాళ్ళు. సో ఎంఐఎం గూండాలు వాళ్ళు ఆక్యుపై చేయడం జరిగింది. సో మనకు తెలంగాణలో ఎవరు అధికారంలో ఉన్నా, హైదరాబాద్లో ఎవరు అధికారంలో ఉన్నా, హైదరాబాద్లో రాజ్యం చెలాయించేది ఎంఐఎం అనే విధంగా హైదరాబాద్ను వాళ్ళ చేతులలో పెట్టడం మనం చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ గత ఇరవై సంవత్సరాలుగా రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి కూడా ఎంఐఎం చేతిలోనే అనేక కబ్జాలు, కుంభకోణాలు, అట్లాగే ముఖ్యంగా ల్యాండ్ డీలింగ్స్, ఇటు నాలాలు, చెరువులు కబ్జా చేయడమే కాకుండా వక్ఫ్ ప్రాపర్టీస్ కూడా కబ్జా చేస్తున్నారనేది మనం అనేక ఉదాహరణలు చూస్తున్నాం. నిన్నటికి నిన్నటి నుంచి సోషల్ మీడియాలో బాగా ఉధృతంగా చర్చ జరుగుతున్నది సల్కం చెరువు గురించి మీ చర్చ చూస్తున్నారు. ఆ చెరువులో ఫాతిమా ఓవైసీ అనే పేరు మీద ఒక కాలేజీని హైడ్రా సంస్థ ఇప్పటివరకు కనీసం దానికి నోటీసులు కూడా ఇవ్వలేదంటే ఈ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వాళ్ళు అభయహస్తం అనే చెప్పుకునే భస్మాసుర హస్తం కూడా ఎంఐఎం ఓవైసీ చేతిలోనే ఉన్నది అనేది చాలా క్లియర్గా కనబడుతున్నది. అంటే గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ కారు స్టీరింగ్ ఎంఐఎం చేతిలో ఉన్నదనేది అనేక సార్లు ఓవైసీ అట్లాగే bjp నాయకులు చెప్పడం జరిగింది. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా అసదుద్దీన్ ఓవైసీ చేతిలోనే ఉన్నది అంటే అది ఏం పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఎంఐఎం పార్టీ ఓవైసీ బ్రదర్స్ వాళ్ళ యొక్క గూండాలు, వాళ్ళ యొక్క నాయకులు చెప్పు చేతులలోనే ఈ వక్ఫ్ బోర్డు, వక్ఫ్ ల్యాండ్లు కావచ్చు, అట్లాగే హైదరాబాద్లో ఉన్న అనేక ప్రాంతాలలో నాలాలు, చెరువుల కబ్జాలు కూడా కావచ్చు. ఈ రెండు విషయాలను ప్రభుత్వం ఇమ్మీడియట్గా స్పందించాలి. నేను రేవంత్ రెడ్డి గారిని ఒకే ప్రశ్న వేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, అట్లాగే హైడ్రా కమిషనరు రంగనాథ్ గారు అయితేనేమి, ఇప్పుడు ఈ ఓల్డ్ సిటీలో ఎంఐఎం కబ్జా పెట్టిన, ఎంఐఎం నాయకులు కబ్జా పెట్టిన నాలాలు, చెరువులను ఎప్పుడు తొలగిస్తారు? ముఖ్యంగా ఫాతిమా కాలేజ్, ఫాతిమా ఓవైసీ కాలేజ్ను ఎప్పుడు తొలగిస్తున్నారో వాళ్ళు ఒక డేట్ చెప్పాలని మేము అందరం కోరుకుంటున్నాం. అది చూడ్డానికి మేమందరం కూడా వస్తాం. ఎందుకంటే ఎంఐఎం నాయకుల మీద ఇప్పటికే అనేక కేసులు ఉన్నాయి. అయినా కూడా ఈ ప్రభుత్వము అసలు వాళ్ళ కేసులు ఏవి కూడా నడిపించకుండా అట్లనే వాళ్ళను అదేదో ఒక ఒక బ్లాంకెట్ చెక్ రాసి ఇచ్చినట్టు, ఒక బేరెడ్ చెక్ అంటే ఏం ఒక బ్లాంక్ చెక్ రాసి ఇచ్చినట్టు హైదరాబాద్ను వాళ్ళ చేతిలో పెట్టారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.